భారతీయ జనతా పార్టీ నలభై ఆరవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా నెల్లూరులోని బాలాజీనగర్ మండల పరిధిలోని బాలాజీనగర్ మండల అధ్యక్షులు మింగా కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో బీజేపీ పతాకావిష్కరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భారతీయ జనతా పార్టీ ఆంధ్ర రాష్ట్ర cells convener P Surender Reddy హాజరయ్యారు. అలాగే శ్రీరామనవమి పండుగ కూడా రావడం ఎంతో విశిష్టతను భారతీయ జనతా పార్టీ కలిగిందన్నారు. అనంతరం శ్రీరామునికి పూజ చేసి పానకం, వడపప్పు ప్రసాదాలు అందరికీ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు జీవిటి ప్రభాకర్, విట్టపు లలితారాం, పిట్టి మహేష్, దోనిపర్తి సురేష్, ప్రవీణ, శరత్, చేతన్ రెడ్డి, సురేష్, కోమలి, గిరిజ, భాను, బీజేపీ జిల్లా నాయకులు, మండల నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. బాలాజీ నగర్ మండల అధ్యక్షుడు మింగా కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో బాలాజీ నగర్ మెయిన్ రోడ్లో భారతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరం కూడా భారతీయ జనతా పార్టీ సభ్యులు అవడం మనందరికి కూడా గర్వకారణం. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా, పదిహేను కోట్ల మంది సభ్యత్వం కలిగిన పార్టీగా పంతొమ్మిది వందల ఎనభైలో పార్టీ ఆవిర్భవించిన రోజు రెండు స్థానాలతో ప్రారంభమై ఈరోజు అతిపెద్ద పార్టీయే కాకుండా ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య పార్టీకి, దేశానికి పరిపాలన భారతీయ జనతా పార్టీ అందిస్తూ ఉంది. ఈ నలభై ఆరు సంవత్సరాల్లో దాదాపుగా ఈ నరేంద్ర మోడీ మూడోసారి ప్రభుత్వంతో కలిపి టోటల్గా చూస్తే ఇరవై ఒక్క సంవత్సరం ఆరు నెలలు ఈ దేశాన్ని భారతీయ జనతా పార్టీ పరిపాలించినట్లు అవుద్ది. అంటే ఇరవై తొమ్మిది నాటికి. అంటే ఈ తక్కువ వయసులో పార్టీ ప్రారంభమైన అతి ఎక్కువ కాలం ప్రజల మన్ననలు పొంది ఈ దేశంలో పరిపాలన దిశగా భారతీయ జనతా పార్టీ ఉండడమే కాకుండా ఈ దేశాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లడంలో ప్రధాన భూమిక పోషించింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. రెండు సీట్లతో ప్రారంభమైన భారతీయ జనతా పార్టీ ఇక ప్రపంచంలో ఈ రాజకీయ పార్టీని మర్చిపోవాల్సిందే, ఇక లేదు అని భారతదేశ ప్రజలే కాకుండా యావత్ ప్రజ ప్రపంచం కూడా భారతీయ జనతా పార్టీ భూస్థాపితం అయిపోయింది అనుకున్న దశలో రాజకీయాలకు అతీతంగా పదవున్నా లేకపోయినా, ఎన్నికల్లో గెలిచినా గెలవకపోయినా ప్రజల శ్రేయస్సే దృష్ట్యంగా, దేశ శ్రేయస్సే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మొక్కవోని విశ్వాసంతో, తమ త్యాగాలతో, శక్తితో, కృషితో ఈరోజు భారతీయ జనతా పార్టీని తిరిగి ఉవ్వెత్తున లేపి పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభించిన పదహారు సంవత్సరాలకే అధికార దిశగా పార్టీని తీసుకెళ్లారంటే ఇది కార్యకర్తల కృషి అని చెప్పి మనందరం కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా గర్వపడాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనోవిశ్వాసంతో పంతొమ్మిది వందల ఎనభైలో పార్టీ ఏదైతే నినాదం ఇచ్చిందో, ఏ స్లోగన్ అయితే చెప్పిందో, ప్రజల కోసం ఏం చేశామని వాగ్దానం చేసిందో తూచా తప్పకుండా ఈ దేశంలో అవన్నీ కూడా లక్ష్యాలు నెరవేరే దిశగా పార్టీని ముందుకు తీసుకెళ్తూ ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు, నరేంద్ర మోడీ ఇద్దరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ వారి నాయకత్వంలో ఈ దేశం మరింత అభివృద్ధి దిశగా నరేంద్ర మోడీ పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి ఈ దేశాన్ని ప్రపంచంలో అగ్రగామి దేశంగా, అగ్రగామి దేశాలు సరసన కాకుండా అగ్రగామి దేశంగా నిలపాలన్న లక్ష్యంతో వారు పనిచేస్తున్న వారి లక్ష్యానికి మనందరం కూడా మరింత కంకణబద్దులై అందరం కూడా ఆ దిశగా పనిచేసి భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీకి మరింత మద్దతు చేకూర్చి రెండు వందల ఇరవై తొమ్మిది తర్వాత కూడా ఈ దేశంలో భారతీయ జనతా పార్టీకి తిరుగులేదనే లక్ష్యంగా, అధికారం ఉందనే గర్వం లేకుండా కార్యకర్తలు ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసం పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కార్యకర్తలందరినీ కోరుకుంటూ కార్యకర్తలందరికీ మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ మనందరి కృషి వల్ల ఈరోజు దేశంలో ఈ దేశాన్ని అభివృద్ధి చేసే చేసే దిశగా భారతీయ జనతా పార్టీ ముందుకు పోతూ ఉంది. ఆ దిశగా మనందరం కూడా పనిచేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ముందుగా బాలాజీనగర్ మండల అధ్యక్షుడు, నా పేరు మింగా కిరణ్ కుమార్. ఈరోజు బాలాజీనగర్ మండలం కేంద్రం అయిన బాలాజీనగర్ సెంటర్లో ఈరోజు బీజేపీ సెంటర్గా నామకరణం చేసుకుంటూ భారతీయ జనతా పార్టీ ఈరోజు సురేందర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగినది. ఈ కార్యక్రమానికి మండల నాయకులు, జిల్లా నాయకులు అందరూ హాజరవడం జరిగినది. అందులో ఈరోజు ముఖ్య విశేషం ఏందనగా ఒక భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజే శ్రీరామనవమి రోజు కూడా రావడం మాకెంతో సంతోషకరంగా ఉంది. అంటే ఒక భారతీయ జనతా పార్టీ వల్ల అయింది అయోధ్యలో రామ మందిరం కట్టడం అన్న ఒక నిదర్శనానికి ఇది ఒక నిదర్శనం. అందువల్ల ఏంటంటే మంచి శుభసూచకం రోజునే మనకు ఆవిర్భావ దినోత్సవం ఆ శ్రీరామనవమి రోజు రెండు కలిసి రావడం జరిగింది. అందువల్ల ఈరోజు మనం బాలాజీనగర్ మండలం కేంద్రంలోనే భారతీయ జనతా పార్టీ సెంటర్గా నామకరణం చేస్తూ భారతీయ జనతా పార్టీ ఎగర ఎగరేయడం సురేందర్ రెడ్డి గారి చేతుల మీద జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సురేందర్ రెడ్డి గారు నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా
నా పేరు విట్టపు లలితారాం, బాలాజీనగర్ ప్రాంతంలో మాజీ కార్పొరేటర్ని. ఈరోజు ఎంతో శుభదినం. యావత్ ప్రపంచం అంతటా కూడా శ్రీరామనవమి జన్మదినోత్సవ వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నారు. అలాగే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం నలభై ఆరవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ బాలాజీ నగరంలోని మండల నాయకులందరూ కూడా మన రాష్ట్ర నాయకులు సురేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ, నా శుభాకాంక్షలు. బాలాజీనగర్ ప్రాంతంలోని ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
నా పేరు జీవిటి ప్రభాకర్, బాలాజీ నగర్ పూర్వ మండలాధ్యక్షుడిని. గత నలభై ఎనిమిది సంవత్సరాలుగా బాలాజీ నగర్లో భారతీయ జనతా పార్టీ మరియు అనుబంధ సంస్థల ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఈ బా బాలాజీనగర్ మెయిన్ రోడ్లోని ఈ సెంటర్ నందే చేయటం జరిగింది. బాల భారతీయ జనతా పార్టీ నలభై ఎనిమిదో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ బాలా భారతీయ జనతా పార్టీ పతాక ఆవిష్కరణ శ్రీ సురేందర్ రెడ్డి గారి చేతుల మీదుగా జరగడం చాలా ఆనందకర విషయం. పైగా అయోధ్యలో రామాలయం నిర్మించిన తర్వాత మొదటిసారిగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజే శ్రీరామనవమి పండుగ రావటం కూడా మా అదృష్టం. ఈ యొక్క శ్రీరామనవమి పండుగ సందర్భంగా ఈరోజు మా బాలాజీనగర్ బీజేపీ సెంటర్ నందు భక్తులకు వడపప్పు, పానకము ప్రసాదాన్ని పంపిణీ చేయుచున్నాము. పైగా అవతల సెంటర్లో అవతల పక్క శ్రీరాముని కళ్యాణం కూడా జరుగుతాం. చాలా శుభసూచకమైనటువంటి పర్వదినం ఈరోజు. ఈ యొక్క అవకాశం కల్పించిన అందరికీ కూడా దేవునికి కూడా ఈ యొక్క మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.
Hi Nellore, please subscribe to N three T V.